Dear students and parents, welcome to Doctor T C S Career Guide. Students and parents, ఇప్పటివరకు చాలా కాలేజ్ గురించి మీకు వివరాలు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా National Forensic science University గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ National Forensic science యూనివర్సిటీలో ఉన్నటువంటి కోర్సెస్ ఏంటి, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్కి ఎటువంటి కోర్స్ సూటబుల్ అవుతాయి, అదేవిధంగా BTech, BSc, B B A, L L B complete చేసిన స్టూడెంట్స్ కూడా ఎటువంటి కోర్సెస్ ఉన్నాయి, అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ చూసినటువంటి స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు కాబట్టి మీకు ఏ కోర్సెస్ సూటబుల్ అవుతాయి, అవి ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని క్యాంపస్ ఉన్నాయి, ఫీజు ఎంత ఉంటుంది, ఇక్కడ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఏ లొకేషన్స్లో ఇండియాలో ఉన్నాయి, అదేవిధంగా నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే సో మీకు మొత్తం అర్థమయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు వందల వీడియోస్ అనేది వేరియస్ కాలేజ్ మీద చేశాను కాబట్టి ప్లేలిస్టులు అవి కూడా ఉన్నాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఒకటి స్టూడెంట్ యొక్క స్కిల్స్ తెలుసుకుని వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుందనే విషయాన్ని, ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఐఐటి క్రాక్ చేయగలడా లేడా, టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్ రేపు ఎంపీసీయా, బైపీసీయా, ఎంఈసీయా, లేకపోతే ఎక్కడ తను ఐఐటి కోచింగ్ మనం పెట్టవచ్చా లేదా అనేటువంటి విషయాలు తెలుసుకోవచ్చు. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు బీటెక్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలని కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే మీ స్కిల్స్ ఆధారంగా మీకు ఏ కోర్సు ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతున్నటువంటి అన్ని విషయాలు కూడా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఫ్రీ అయితే కాదు, కొంత అమౌంట్ అనేది పే చేయాలి. అదేవిధంగా మీకు college selection guidance, intermediate complete అయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలంటే అదొక పెద్ద శ్రమతో కూడుకున్న పని అనమాట. సో ఏ కాలేజ్ మంచిది, ఏ బ్రాంచ్ మంచిది, ఎందుకంటే మనకి యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అన్ని విధాలా మనకు కన్ఫ్యూజన్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ కావాలంటే పర్సనల్ కౌన్సిలింగ్ అవసరం ఉంటుంది. అది మీరు నా నుంచి కోరుకున్నట్లయితే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి కొంత అమౌంట్తో మీరు నా గైడెన్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. వీటన్నిటి కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి మీరు మెసేజ్ పెట్టి నాతో మీరు కాంటాక్ట్ కావచ్చు అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే National Forensic Science University Admission Test twenty twenty five twenty twenty six notification release అయిందనమాట. ఇక్కడ ఎన్ని క్యాంపస్ ఉన్నాయన్నట్లయితే దాదాపు మనకి ఇండియాలో వచ్చేసి మనకి గుజరాత్లో, ఢిల్లీలో, గోవా అండ్ త్రిపుర, భోపాల్, పూణే అండ్ గువాహతి, మణిపూర్, ధార్వాడ్ క్యాంపస్ ఉన్నాయి. సో ఉగాండాలో కూడా ఒక క్యాంపస్ అనేది ఉందంటే ఇక్కడ మనం చూపిస్తుంది. బట్ మనం ఇండియాలో ఉన్నటువంటి క్యాంపస్ కూడా డిస్కస్ చేద్దాం. మరి ఇక్కడ ఉన్నటువంటి క్యాంపస్లో అందిస్తున్నటువంటి కోర్సెస్ ఏంటి? సో ఫస్ట్ మనం ఈ బీటెక్ ప్లస్ ఎంటెక్ అయితే సైబర్ సెక్యూరిటీ కోర్స్ ఉందో దీని గురించి డిస్కస్ చేద్దాం. సో ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఉంది, ఒక ఫైవ్ క్యాంపస్లో ఉంది. ఆ క్యాంపస్ ఏందని కూడా మనం డిస్కస్ చేద్దాము. అదేవిధంగా ఇవే కాకుండా బీఎస్సీ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్కి M S C forensic science, M S C forensics biotechnology, multimedia forensics ఇట్లా డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన students B S C plus M S C forensic science course చేయొచ్చు.
బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీ కానీ complete students M Tech cyber security, M M Tech artificial intelligence, data science ఇటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, అదేవిధంగా మీకు సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి స్టూడెంట్స్ బీటెక్లో మీరు ఏదైనా ఒక స్పెషల్ కోర్స్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ M Tech civil engineering, forensic structural engineering అనమాట. ఇది ఇండియాలో ఎక్కడా లేదు, ఈ కాలేజీలో మాత్రమే ఉంది, ఇది చూసుకోవచ్చు. మిగతా కోర్సెస్ కూడా అక్కడ ఉన్నాయి. సో ఎవరైతే బీఎస్సీ కంప్లీట్ అయిన వాళ్ళు మీరు చూసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎవరికైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు మీరు బీఎస్సీ కోర్సు కనుక చూస్తున్నట్లయితే B S C criminology and forensic science, ఇది కూడా రికమెండెడ్ కోర్సే. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఇంజనీరింగ్ మాకు వద్దు, మీ అదర్ కోర్సెస్ కావాలనుకున్న స్టూడెంట్స్కి చాలా మంచి course B B A plus M B A. Specializations అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. Forensic accounting and fraud investigation, ఇది చాలా అవసరం అన్ని కంపెనీలకి. ఈ రోజున జరిగినటువంటి ఫ్రాడ్స్ మీకు అందరికీ తెలిసిందే. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఇది కూడా చాలా మంచి course. Business analytics and intelligence, ఇది కూడా చాలా మంచి course. Hospital and health care management, ఇక్కడ అందిస్తున్నటువంటి బీబీఏ ప్లస్ ఎంబీఏ అన్ని కోర్సెస్ కూడా చాలా డిమాండ్ కోర్సెస్. కాబట్టి ఖచ్చితంగా స్టూడెంట్స్ ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందో ఈ National Forensic science University, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఈ బీఎస్సీ కోర్సు కావచ్చు, బీబీఏ ప్లస్ ఎంబీఏ కోర్సు కావచ్చు, B Tech plus M Tech cyber security course కావచ్చు, వీటన్నిటికి మీరు అప్లై చేయవలసిందిగా నేనైతే మీకు చెప్తున్నాను అనమాట. నేను రికమెండ్ చేస్తున్నా ఈ కాలేజీ మీరు అప్లై చేయండి అని చెప్పేసి. అది కొన్ని కొత్త కోర్సెస్ వస్తున్నాయి. సో ఆ కోర్సెస్ కూడా ఇక్కడ ఇచ్చాను. L L B and B S C L L B, అదేవిధంగా ఎల్ఎల్ఎం అనమాట, criminal law and criminal justice administration and B B A plus L L B కూడా ఇక్కడ వస్తుందన్నమాట. ఇవన్నీ ప్రపోజల్ కోర్సెస్, బట్ మీకు అడ్మిషన్ వరకు వచ్చేస్తే పర్మిషన్స్ కాబట్టి ఇవి కూడా మీరు అప్లై చేయండి. మరి ఎన్ని సీట్స్ ఉన్నాయి B Tech plus M Tech computer science and engineering cyber security చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం మీకు టూ ట్వంటీ సీట్స్ ఉన్నాయి. ఈ టూ ట్వంటీలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ మాత్రం జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా ఫిల్అప్ చేస్తారు. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్ఏటి టెస్ట్ అనమాట. అంటే ఏదైతే వీళ్ళు అడ్మిషన్ టెస్ట్ ఉంటుందిగా, National Forensics Admission Test ఉంటుంది. ఆ అడ్మిషన్ టెస్ట్ ద్వారా మిగతా fifty percent of the seats అనేది వీళ్ళు ఫిల్అప్ చేస్తారు. ఇది ఫైవ్ ఇయర్స్ ప్రోగ్రామ్ కాబట్టి మొత్తం మీకు టెన్ సెమిస్టర్స్ ఉంటాయి. ఫీజు వచ్చేసి మీకు ఈచ్ సెమిస్టర్కి అరవై ఐదు వేలు ఉంటుందన్నమాట. First six semesters sixty five thousand, seven eight nine ten అవి వచ్చేసి నైంటీ థౌజండ్ ఉంటుందన్నమాట సెమిస్టర్కి. అదేవిధంగా మరి ఇక్కడ మరి ప్లేస్మెంట్స్ ఏమైనా ఉన్నాయా సార్ అంటే లేటెస్ట్ ప్లేస్మెంట్స్ అనేవి వీళ్ళు ఇంకా ఇవ్వలేదు. ఓల్డ్ ప్లే ప్లేస్మెంట్సే మీకు చూపిస్తున్నా నేను, ఓకేనా. ప్లేస్మెంట్స్ మాత్రము highest package sixty seven lakhs ఉంది, median package thirty lakhs per annum ఉంది. బీటెక్ కానీ బీబీఏ కానీ బీఎస్సీ కానీ ఏదైనా మంచి కాలేజీలో సీట్ వచ్చినా, ఏ కాలేజీలో మీకు సీట్ వచ్చినా దయచేసి నేను పదే పదే చెప్తున్నాను, కాలేజీ మీకు ప్లాట్ఫామ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తుంది. ప్లేస్మెంట్ రావాలంటే మీరు మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అక్కడ sixteen seven lakhs per annum వచ్చింది అంటే అర్థం ఏంటంటే స్టూడెంట్ యొక్క స్కిల్సే. మీడియం ప్యాకేజ్ పదమూడు లక్షలు ఉందంటే మిగతా వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు కానీ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోలేదు. హైయెస్ట్ ఒకటి ఎందుకు ఇస్తారు హైయెస్ట్ అంటే వాడి స్కిల్స్ చూసే కాబట్టి మీరు స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు పాపులర్ కంపెనీస్ ఏమొస్తున్నాయి అంటే ఇక్కడ Bank of America, G M R, Microsoft, Qualcomm, ఇట్లా మీకు అన్ని కంపెనీస్ వస్తున్నాయి. మరి ఈ కాలేజీని మీరు అప్లై చేయాలనుకున్నట్లయితే మరి లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి ఎప్పుడు మనం అప్లై చేయాలని తీసినట్లయితే ఇక్కడ సో మీకు ఆల్రెడీ అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది. దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోండి. ఎయిటీన్త్ మార్చ్ నుంచే అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిఫ్త్ మే ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఏప్రిల్లో జేఈ మెయిన్స్ సెకండ్ సెషన్ జరగబోతుంది కాబట్టి అది చూసుకున్న తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మాకు జేఈ మెయిన్స్ కాదు అదర్ కోర్సెస్ కూడా మేము అప్లై చేద్దాం అనుకున్నట్లయితే మీరు ఎన్ఎఫ్ఏటికి అప్లై చేయాలన్నమాట. ఆ ఎగ్జామ్ వచ్చేసి మీకు సెవెంత్ అండ్ ఎయిత్ జూన్ ఉంది. స్పెషల్గా మీరు ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యేటట్లయితే అది సరిపోతుంది అనమాట. సిలబస్ కూడా ఒకసారి మీరు లింక్ ఇస్తాను, చూసుకోండి. ఇక merit list, counselling, first round, second round, third round counsellings ఇవన్నీ కూడా మీకు జూన్ నుంచి జూలై వరకు అయిపోతాయి అనమాట. ఒకసారి అప్లై చేసిన తర్వాత మీరు మాత్రం ఫ్రీక్వెంట్గా వెబ్సైట్ని మీరు చూస్తూ ఉండాలి. సో ఇది స్టూడెంట్స్ ఈ టోటల్ యూనివర్సిటీ యొక్క వివరాలు. సో ఈ యూనివర్సిటీ వచ్చేసి గత త్రీ ఇయర్స్గా నేను కంటిన్యూస్గా చేసుకుంటూ వస్తున్నాను. సో చాలామంది మన తెలుగు స్టూడెంట్స్ ధారవాడలో, గాంధీనగర్లో, ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ యొక్క కోర్సు యొక్క స్ట్రక్చర్ అనేది అదర్ ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ అనేది అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో ఉందన్నమాట. అది నైంటీ పర్సెంట్ సి సిఎస్సి సిలబస్సే. బట్ ఇక్కడ వీళ్ళకి అలా కాదనమాట. ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఏదైతే చేస్తారో కొన్ని కొన్ని కోర్స్, కొన్ని కొన్ని ల్యాబ్స్ అవి కూడా ఇక్కడ సైబర్ సెక్యూరిటీ స్టూడెంట్స్ చేస్తున్నారు అనమాట. బ్రహ్మాండమైన కోర్సు, సిలబస్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు కొంచెం స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే మంచి మంచి కంపెనీస్లలో, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే ఈ రోజున మనకి ఆన్లైన్ క్రైమ్స్ కావచ్చు, సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఓకేనా, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి ఏందనేది అనమాట. అదేవిధంగా మీకు పెద్ద పెద్ద కంపెనీస్లలో కూడా మనకి ఈ ఫ్రాడ్ అనేది జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ ఎంబీఏ లెవెల్లో స్టూడెంట్స్, అదేవిధంగా బీబీఏ ప్లస్ ఎల్ఎల్బి స్టూడెంట్స్, అంటే ఇదంతా కూడా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం కాబట్టి రేపు కొంచెం ఎంత ఎథిక్స్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ కోర్సుకి ఇంపార్టెన్స్ అనేది చాలా పెరుగుతూ ఉందన్నమాట. అయితే అంత ఈజీగా ఉండదు. చాలామంది కంప్యూటర్ సైన్స్ తీసుకుందాం అనుకుంటున్నారు కానీ తీసుకోండి, తప్పేం లేదు, మీ ఇష్టం వచ్చిన కోర్సు మీరు చేయొచ్చు. కాకపోతే ఆ బ్రాంచ్ యొక్క రేంజ్ అనేది పెరిగిపోయింది అనమాట. ఒకప్పుడు ఒక యావరేజ్ స్టూడెంట్స్ సిఎస్సి తీసుకుంటే సెటిల్ అయ్యేవాడు, బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. హైలీ స్కిల్డ్ పర్సన్స్కి మాత్రమే I will recommend the computer science any course అనమాట. కంప్యూటర్ సైన్స్లో ఎనీ స్పెషలైజేషన్, లేదంటే IT కానీ సిఎస్సి కానీ హైలీ స్కిల్డ్ పర్సన్స్ మాత్రమే వెళ్ళండి. ఎందుకంటే కోర్సు అయిపోయింది, అది మేము చదువుతున్న కాడ నుంచి ఇప్పటి వరకు అందరిని ఆదరించింది, కానీ ఇప్పుడు అలా కాదు. Highly skilled students, problem solving, ఓకేనా? Critical thinking, analytical and soft skills, English, ఇవన్నీ ఒక రేంజ్లో ఉంటేనే మీకు ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికీ మంచి course, top one course, but దాన్ని చదవాల్సింది టాప్ వన్ స్టూడెంట్ అనమాట. కాబట్టి ఇలాంటి కాలేజ్లో మీరు చదివినట్లయితే మంచి డిమాండ్ ఉంటుంది. మీకు రేపు మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసినా కానీ, కాలేజ్ చూసినా కానీ చాలా బాగుంటుంది. కాబట్టి సో ఈ కాలేజ్కి అప్లై చేయండి, ఈ కోర్సెస్ చేయండి అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for.
Sorry ass D J.